paduta teeyaga చల్లగా.
Omkar ఎంపిక చేసుకున్న పాట వేటూరి గారి రచన, మహాదేవన్ గారి సంగీతం, సుశీలమ్మతో బాలుడు పాడిన శుభలేఖ సినిమా నుంచి రాగాల పల్లవిలో పల్లకిలో సారీ. శుభం.
Thank you sir. రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ ఎందుకమ్మా? నా ఉద్యోగం పోయిందండి.
తెలుసు, అందుకే రాలేదు ఈ వేళ కోయిలమ్మ, రాగాలే మూగబోయినందుకమ్మా.
రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ ఎందుకమ్మా? రాలేదు ఈ వేళ కోయిలమ్మ, రాగాలే మూగబోయినందుకమ్మా. రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ ఎందుకమ్మా, ఎందుకమ్మా? పిలిచిన రాగమే పలికిన రాగమే కూనలమ్మకి, మూగతీగ పలికించే వీణలమ్మకి. పిలిచిన రాగమే పలికిన రాగమే కూనలమ్మకి, మూగతీగ పలికించే వీణలమ్మకి. బహుశా అది తెలుసో ఏమో, బహుశా అది తెలుసో ఏమో జాణ కోయిలా రాలేదు ఈ తోటకి ఈ వేళ. రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ అందుకేనా, అందుకేనా? గుండెలో బాధలే గొంతులో పాటలై పలికినప్పుడు, కంటి పాప జాలికి లాలి నప్పుడు గుండెలో బాధలే గొంతులో పాటలై పలికినప్పుడు, కంటి పాప జాలికి లాలి పాడినప్పుడు, బహుశా తను ఎందుకనేమో, బహుశా తను ఎందుకనేమో గడుసుకోయిలా రాలేదు ఈ తోటకి ఈ వేళ. రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు ఈ వేళ కూనలమ్మ. రాగాల పల్లకిలో కోయిలమ్మ రాలేదు నీ ఉంటే కూనలమ్మ.
సో ఇన్ జనరల్ పాడుతున్నప్పుడు మధ్య మధ్యలో అక్కడక్కడ కూడా, ముఖ్యంగా ఫస్ట్ పల్లవి పాడుతున్నప్పుడు స్టార్టింగే రాగాల పల్లకిలో అది టోటల్గా స్లైట్లీ షార్ప్గా వినిపిస్తుంది అనమాట ఫస్ట్ పల్లవిలో. తర్వాత సంగతులు కూడా పిలిచిన రాగమే పలికిన రాగమే కూనలమ్మకి. సెకండ్ ఆ మూగతీగ పలికించే వీణలమ్మకి తా అన్ని బొరుగులు చల్లినట్టుగా వినిపించాలన్నమాట. ప్రతి స్వరం తెలియాలి. అంతకంటే ఇంకా నేను చెప్పడానికి వేరే ఏం లేదు. జనరల్గా శృతి సంగతులు బాగా పలకాలి. ఇన్ జనరల్ చాలా చోట్ల శృతి అటు ఇటు అటు ఇటుగా తరంగ దైర్ఘ్యం ఉంటుంది కదా, మీరు వేవ్ లెంగ్త్స్ అంటారు, అది ట్రఫ్ అండ్ స్ట్రెస్సెస్ ఉంటాయి కదా, అలా అలా ఉంటుందన్నమాట. దాన్ని అది అది ఒక్క గీతలాగా పర్ఫెక్ట్గా ఉండాలి. అదే నా గీతోపదేశం. శుభం. God bless you.
స్టార్టింగ్లో మాత్రం నాకు రాగాల పలికిన రాలేదు ఈ ఈ వేళ ఆ లకారం నాకు అలా ఒకసారి లా ఒక్కసారి వినపడుతుంది. అది ఒక్కటి కరెక్షన్ చేసుకుంటే బాగుంటుంది.
తప్పకుండా Thank you sir.
Very good.
ఇవాళ నిష్క్రమిస్తున్న వాళ్ళకి మాత్రమే కాదు, గతంలో నిష్క్రమించిన వాళ్ళకు కూడా వాళ్ళ ఇండ్లకి ఐదు వేల రూపాయలు చెక్కు పంపిస్తున్నారు వాళ్ళు. వాళ్ళ వదాన్యతకు మరొక్కసారి మన చప్పట్లతోటి మన కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ముందుగా ఓంకార్ని ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు నేను అనౌన్స్ చేసినవన్నీ వనమాలి గారి చేతుల ద్వారా వారు స్వీకరిస్తారు. God bless you, God bless you, God bless you. శుభం.
Paduta teeyaga చల్లగా.